అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. ఈ వ్లాగ్ వచ్చేసి మేము సంక్రాంతి రోజు ఎలా జరుపుకున్నాము ఏంటి అనేసి ఈ వ్లాగ్ అయితే ఉంటుంది. అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుందండి. ఇంకా మేమైతే పటాలకి అలాగే దాల్మందిరాలకి పూలు వేద్దామని చెప్పేసి మార్నింగే పూలు అయితే కుట్టేస్తున్నాము, నేను మా ఆడబిడ్డ. ఇంకా చరణ్ అయితే మాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడండి, అంటే తొడాలన్నీ కూడా ఒలిచేస్తూ ఉన్నాడు. ఇంకా మా అద్విత అయితే స్లిప్పర్స్ వేసుకునింది, అవి తీయమని చెప్పేసి ఇంకా రచ్చ అయితే చేస్తూ ఉంది. ఇంకా పిల్లలు ఉండడం వలన అసలు పనే కాదండి, ఇంకా చేస్తూ ఉంటే పని ఉంటానే ఉంటుంది. ఇంకా మేమైతే నైటే ముగ్గులన్నీ కూడా వేసేసుకున్నామండి. ఎందుకంటే మార్నింగే లేచి ముగ్గులు వేసుకుంటా తర్వాత ఇంట్లో పని చేసుకోవడానికి అంతా కూడా కష్టంగా ఉంటుందని చెప్పేసి రెండు వాకిళ్ళల్లో ముగ్గులు అయితే వేసేసుకున్నాము. ఇంతకీ మా ముగ్గులు ఎలా ఉన్నాయో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. చాలా కష్టపడి ముగ్గు వేసినా కూడా కాసేపు కూడా ఉండనివ్వరండి పిల్లలైతే. ఇంకా ఇది వచ్చేసి ఎంట్రన్స్లో మనం వెళ్తూ ఉంటాం కదా లోపలికి, అక్కడైతే నేను వేసాను ముగ్గు. తర్వాత ఇంకా మేము పళ్ళాలు వేసుకోవాలి కదా, మూడు పళ్ళాలు అని చెప్పేసి ఇంకా అరిటాకులు అయితే కోస్తున్నాడు మా ఆయన. మా ఇంట్లోనే అరటి చెట్టు ఉంది కాబట్టి ఇంకా ఎక్కడి నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఉండదండి. ఈ విధంగా ఒక మూడు ఆకులు అయితే నీట్గా వాష్ చేసేసుకొని మనం పెట్టుకున్నామంటే సరిపోతుంది. సో ఎప్పుడు కూడా మేము ఇలాగే అయితే చేస్తాము. ఇంకా బట్టలు అయితే పెట్టుకోవాలి కదా, అంటే మా మామ వల్ల అమ్మ నాన్నకి బట్టలు అయితే పెట్టుకుంటున్నాము. సో ప్రతి ఇయర్ కూడా మేమైతే బట్టలు కంపల్సరీగా అయితే పెట్టుకుంటామండి. అందుకోసమే ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా పిల్లలు ఇద్దరికి కూడా స్నానాలు చేపించేసి వాళ్ళని రెడీ చేసి ఇంకా నేను కూడా స్నానం చేసేసి రెడీ అయిపోయాను. మార్నింగే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పళ్ళాలు వేసుకుంటున్నాం కదా అని చెప్పేసి మా అత్త కూడా రెడీ అయ్యేసి వచ్చింది. ఇంకా పళ్ళాలు అయితే వేస్తుందండి. మూడు పళ్ళాలు అయితే వేసి ఇంకా మాధవి డ్రెస్ ఎలా ఉందో కింద కామెంట్స్లో చెప్పండి. అప్పుడే నిద్రపోయి లేచిందండి, అందుకే ఫేస్ అయితే ఆ విధంగా ఉంది. ఇంకా మా చరణ్ అయితే ఈ విధంగా అన్నీ కూడా చూస్తూ ఉన్నాడు, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటాడు. ఇంకా మా ఆడబిడ్డ అయితే ఇంకా బీరువాకి అద్దం అయితే ఉంటుంది కదా, అక్కడ సెల్ఫీ అయితే తీసుకుంటుంది. మా అద్వితకు మాత్రం డ్రెస్ అనేది చాలా బాగుందండి, నాకైతే చాలా క్యూట్గా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఇంకా మా మామ అయితే అన్ని ప్రిపరేషన్స్ చేస్తున్నాడు, ఇంకా వాళ్ళ అమ్మ నాన్నకి బట్టలు పెట్టాలి కదా అని చెప్పేసి. మేము పళ్ళెంలో ఏమేమి వేస్తామంటే పులగమన్నం చేస్తామండి. అంటే పెసరబ్యాళ్ళు వేసి అన్నం అయితే వండుతాము. దాంట్లోకి వచ్చేసి పెసరబ్యాళ్ళ పప్పు, దాంట్లో తెల్లగడ్డలు కొద్దిగా ఉప్పు మాత్రం వేసి ఎనిపేస్తాము, అంతకుమించి ఇంకా ఏం వేయమండి. తర్వాత ఇంకా నెయ్యి అవైతే వేసేసి ఇంకా పళ్ళాలు అయితే వేసుకుంటాము. ఇంకా మా అత్త అయితే ఇంకా అందరికీ కూడా కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తుంది, మా పిల్లలందరికీ కూడా. ఇంకా మా మామకి, మా ఆయనకి, మా చరణ్కి, ఇంకా మా అద్వికి అందరికి కూడా బొట్లు అయితే పెడుతుంది. సో ఇంకా ప్రాసెస్ అయితే మొదలు పెట్టినాం. చూడండి ఇక్కడ పీట అయితే వేసి ఫస్ట్ అయితే వాళ్ళ అమ్మకైతే బట్టలు పెట్టేశాడు మా మామ. తరువాత ఇంకా వాళ్ళ నాన్నకి అంటే చొక్కా, పంచ, తర్వాత టవలు, బనీను ఇవన్నీ కూడా పెడతారు. ఇంకా ఆడవాళ్ళకైతే ఇంకా చీర, జాకెట్, లంగా ఇవైతే పెట్టుకుంటాం. ఇంకా వచ్చేసి మనం పిండి వంటలు అయితే చేసుకుంటాం కదా, మేమైతే అత్రాసులు అంటే నిప్పట్లు, అలాగే కజ్జికాయలు, కారాలు ఇవి చేసుకున్నామండి. ఇవైతే ఇంకా అక్కడ పెట్టేసాము. ఇంకా తాగడానికి నీళ్ళు ఇవన్నీ అయితే వేసేసి ఇంకా సాంబ్రాణి అయితే వేసి ఇంకా దండం అయితే పెట్టుకోవాల్సిందైతే ఉంటుందండి ఇక్కడ. సో ఇది మామూలుగా ప్రాసెస్. దేవుడు ఆశీర్వాదంతో పాటు మనకు పెద్దల ఆశీస్సులు ఇవన్నీ కూడా ఉండాలి కాబట్టి మనమైతే కంపల్సరీగా సంవత్సరానికి ఒక్కసారే కదా గుడ్డలు పెట్టుకునేది, అంటే బట్టలు పెట్టుకునేది. సో ప్రతి సంవత్సరం అయితే మేము బట్టలు ఇదే విధంగా అయితే పెట్టుకుంటామండి యాజ్ యూజువల్గా. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కూడా మా జేజీకి అయితే మా అబ్బాకి మా జేజీకి కూడా బట్టలు అయితే పెట్టుకునే వాళ్ళము. ఇక్కడ వచ్చేసి ఇంకా మా అద్విత వాళ్ళ అత్త ఇద్దరు కూడా పాటలు అయితే పాడుతూ ఉన్నారండి. ఇంకా ప్రాసెస్ అయితే మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది కదా. ఇంకా బట్టల పైన వచ్చేసి ఆకు ఒక్క, ఇంకా డబ్బులు, తర్వాత ఇంకా వాళ్ళకి ఇష్టమైనటివి ఇవన్నీ అయితే పెడతారు. తర్వాత ఇంకా ఒక్కొక్కరుగా వచ్చేసి మామూలుగా ఇంకా సాంబ్రాణి వేసి దండం అయితే పెట్టుకుంటారండి. చూడండి మీరు కూడా.
మన టెంకాయ కొట్టినాక దండం పెట్టుకునేది. వెలిగించడమే. దీపం పెట్టలా?
ఓకే.
హలో, బాగున్నాను, బాగున్నా. పనికి పోయిన వాట్లే భద్రం గుడ్డలు పెట్టుకుంటా.
ఏ పానం బాగాలేదా?
సాంబ్రాణి
ఏయ్యా?
సాంబ్రాణి ఇచ్చే కర్పూరం.
ఓ చరణేనా?
ఆడిపోయినాడు.
ఎందుకు?
ఆవిడ
ఆయన్నే ఆమెనే పిలుచువా?
వాడేం చెర్రీ
ఎందుకంటారు దండం పెట్టుకునేటప్పుడు?
ఏం తెలుసా?
పంపించింది ఎవరు అడుగుంది.
ఎవరు పంపిల్ల, వాడే పోయినాడు నాన్న.
ఇద్దరేనా ఫోన్?
హలో, బాగున్నాక? ఏం గొంతు రాసినట్టుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాడవద్దా?
ఇప్పుడు బయట పెడతా.
తినలా, ఇది ఒక్కపోదు కదా. బాయ్.
నైనా వన్ వన్ పిలుచుకోనైనా.
ఏమే పిలిచారా ఆమె విచిత్రం పడుతుంది రమ్మంటే.
ఏమన్నా
ఏందో అరుచాను, ఏమో పిలుచుకోవచ్చు.
చెప్పులు ఇడిచి కాళ్ళు పట్టుకొని ఊరు నిమ్ములే వీరపు.
అదండి మ్యాటర్. ఇంకా అందరం కూడా దండం అయితే పెట్టుకు పెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే మూడు పిడిసలు చేసేసి పళ్ళెంలో అయితే పెడతారు. ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మ అలాగే మా మరిది ఇద్దరు కూడా కువైట్లో ఉన్నారు కాబట్టి, అంటే మా మరిది కువైట్లో, మా పెద్దమ్మ వచ్చేసి బహ్రెయిన్లో అయితే ఉంటుంది. వాళ్ళిద్దరు వచ్చేసి వీడియో కాల్ చేస్తుంటే ఇంకా అందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. అదే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది వాయిస్ అంతా కూడా. ఇంకా మూడు పళ్ళాలు అయితే వేస్తుంటాం కదా, అవన్నీ తీసుకొని వచ్చేసి ఇంకా ఒకరొక్కరం అందరం కూడా తినేస్తాము. ఫస్ట్ వచ్చేసి ఒక ప్లేట్లో మా అత్త మామ అయితే తింటారు, ఇంకొక ప్లేట్లో నేను మా ఆయన అయితే తింటాము. తర్వాత ఇంకొక ప్లేట్ ఉంది కదా, మా ఆడబిడ్డ ఇంకా పిల్లలు వీళ్ళందరూ కూడా తినేస్తారండి. ఇంకా మేము ఎప్పుడు పళ్ళెం వేసుకున్నా కూడా, అంటే శనేశ్వరునికి ఒక్క పొద్దు ఉంటాం కదా, అప్పుడైనా సరే ఇదే విధంగా చేసుకుంటాం మేము. ఎప్పుడైనా కూడా ఇదే విధంగా అయితే చేసుకుంటామండి. ఇంకా మా మామ వచ్చేసి అందరికి కూడా ఒక్కొక్క ప్లేట్ అయితే పెడుతున్నారు. ఫస్ట్ కళ్ళద్దుకొని అవి తినేసిన తర్వాత మనం పళ్ళాలు అయితే తీసుకొని తినవచ్చు. ఇంకా పప్పు నెయ్యి పరమాన్నం కూడా చేసాము, ఇంకా దాన్ని కూడా వేసేసుకొని తిన్నాము. ఇంకా మా అద్వి చూసారు కదా, ఇంకా కుదురుగా ఒక్క చోట కూడా కూర్చోదండి, ఇంకా తిరుగుతూనే ఉంటుంది. ఇంకా అందరికీ తెలిసిన విషయమే కదా పిల్లలు ఎలా ఉంటారు అని చెప్పేసి. ఇంతకు మీరు సంక్రాంతికి మీ పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకున్నారా లేదా కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇంతకు ఇలాగే బట్టలు పెట్టుకుంటారా లేదంటే వేరే విధంగా చేసుకుంటారా? ఇది ఆఫ్టర్నూన్కి అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నైట్కి అయితే మన సీతల గంగమ్మ గుడి దగ్గర కోలాటం అయితే వేస్తూ ఉన్నారండి మా ఆడబిడ్డ వాళ్ళందరూ కూడా. ఇంకా చూద్దామని చెప్పేసి మేము కూడా అక్కడికైతే వెళ్ళాము. ఒరిజినల్ పాటలు పెడితే మాత్రం కాపీరైట్ పడుతుంది కాబట్టి నేనైతే జస్ట్ మీకు చూపించాలి, మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పేసి నేనైతే ఈ కొద్దిగా క్లిప్ అయితే యాడ్ చేశాను. సెవెన్ థర్టీ కల్లా స్టార్ట్ చేశారు. మేము సెవెన్ థర్టీకి వెళ్ళి ఇంకా నైట్ నైన్ థర్టీ వరకు ఎలాగైతే ఉన్నాము. అది కూడా బాగానే కోఆపరేట్ చేసింది, అందుకోసమే బాగా ఎంజాయ్ చేసాము నైట్ అంతా కూడా. ఇంకా దాని తర్వాత ఇంటికి వచ్చేసి ఇంకా ముగ్గులు వేసుకోవడం, ఇంకా నెక్స్ట్ డేకి పనులు ఏమైనా ఉంటే అవన్నీ చూసుకోవడము, ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాం. ఇంతకీ కోలాటం ఎలా వేస్తున్నారు అని చెప్పేసి కింద కామెంట్స్లో అయితే తెలియచేయండి. వీళ్ళు వచ్చేసి టూ మంత్స్ వరకు అయితే నేర్చుకున్నారు. ఇప్పుడు ఆల్రెడీ థర్డ్ మంత్ అయితే పడింది. ఇంకా చూద్దాము ఎలా వేస్తారు, భయం పోవాలి కదా వాళ్ళకు కూడా అన్నట్లుగా ఇక్కడైతే పెట్టారు.